ఇన్స్టాలో పరిచయం. యువతిని హోటల్కు రమ్మన్నాడు. అక్కడ ఆమె దుస్తులు విప్పేసి, అమ్మాయిలు మాకొక బాయ్ ఫ్రెండ్ కావాలి అంటూ సోషల్ మీడియాను నమ్ముకోకండి, నట్టేటా మునిగిపోతారు. సమాజంలో ప్రస్తుతం జాదుగాళ్లు మోపయ్యారు. మీరు ఊహించని విధంగా చీట్ చేసి బయటకు కూడా చెప్పుకోలేని విధంగా మీ పరిస్థితిని దిగజారుస్తారు. తాజాగా విజయవాడలో అలాంటి ఘటనే వెలుగు చూసింది. అమ్మాయిలు బీ కేర్‌ఫుల్, ఇది మాయగాళ్ల లోకం. నమ్మితే మిమ్మల్ని ఏ రకంగా ముంచుతారో అస్సలు ఊహించలేరు. కొంతమంది గురించి మీరు బయటకు చెప్పుకోవటానికి కూడా నామోషీగా ఉంటుంది. తాజాగా విజయవాడలో మాయ మాటలతో ఓ యువతిని బురిడీ కొట్టించాడు ఓ కేటుగాడు. యువతిని ఏకాంతంగా గడుపుదామంటూ ఓ హోటల్ రూముకి పిలిపించాడు. ఆపై దుస్తులు విప్పించి నగలతో పరారయ్యాడు. బాధిత యువతి పోలీసులకు ఫిర్యాదు చేయటంతో విషయం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ఈ కేసుపై దర్యాప్తు సాగుతోంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, విజయవాడకు చెందిన యువతికి ఇన్స్టాగ్రామ్లో ఓ యువకుడు నెల రోజుల క్రితం పరిచయమయ్యాడు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య చాట్ నడిచింది. మత్తైన మాటలు చెబుతూ ఆమెను తన దారికి తెచ్చుకున్నాడు. ఈ క్రమంలో ఏకాంతంగా గడుపుదాం రమ్మని అడుగుతూ ఆమె బంగారానికి స్కెచ్ గీశాడు. చనువుగా మాట్లాడి ఆమెను ట్రాప్ చేసి మంగళవారం సాయంత్రం మాచవరంలో గల ఓ హోటల్కి రమ్మన్నాడు. హోటల్లోకి వెళ్ళగానే రొమాన్స్ చేస్తున్నట్టుగా యువతి దుస్తులు తొలగించి క్షణాల వ్యవధిలో వాటితోనే ఆమె కాళ్ళు చేతులు కట్టిపడేశాడు. ఆపై యువతి ఒంటిపై ఉన్న సుమారు 20 గ్రాముల గోల్డ్ చైన్ తీసుకుని హోటల్ నుంచి వెళ్లిపోయాడు. కొంత సమయానికి ఎలాగోలా కట్లు విప్పుకున్న యువతి హోటల్ నిర్వాహకుల సహకారంతో మాచవరం పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే సదరు యువకుడు తన వివరాలు బయటకు రాకుండా పక్కాగా ప్లాన్ చేసుకున్నాడు. తన ఫోన్ నెంబర్ కానీ ఇతర వివరాలు కానీ చెప్పకుండా ఇన్స్టాగ్రామ్ ఎంచుకొని అమ్మాయికి వలవేసినట్టు పోలీసులు చెబుతున్నారు. కాగా Instagram ID, cell phone location, సీసీటీవీల visuals సాయంతో నిందితుడి కోసం గాలిస్తున్నామని మాచవరం పోలీసులు తెలిపారు.